ఆడపిల్ల చదువుకి గవర్నమెంట్లే కాదండి, చాలా చాలా స్కాలర్షిప్స్ కూడా, అంటే పెద్ద పెద్ద సంస్థలు కూడా సపోర్ట్ ఇస్తూ ఉంటాయి. మహీంద్రా ఎంత పెద్ద కంపెనీయో తెలుసు కదా. ఎంపవర్ హర్, ఆడపిల్లని కాస్త గట్టిగా తయారు చేయండి అని చెప్పి ఒక స్కాలర్షిప్ ఇస్తుందండి. వందలు వేలు అయితే భయపడాలి కానీ, అంటే అనుమానించాలి కానీ, చాలా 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 స్కాలర్షిప్లు ప్రతి సంవత్సరం ఇస్తున్నారు. జనరల్గా ఎక్కువ స్కాలర్షిప్లు ఇంజనీరింగ్లు, ఐఐటీలు, ఎన్ఐటీలు, ఎంబీబీఎస్లు వాళ్ళకి కదా. వీళ్ళు వాళ్ళు కాకుండా, జాగ్రత్తగా వినండి, వాళ్ళు కాకుండా అంటే నైన్త్ టెన్త్ దగ్గర నుంచి ఇంటర్ దగ్గర నుంచి general degree, B A, BCom, B S c అన్ని రకాల ప్యాటర్న్స్ అండి. అలాగే PG వీళ్ళకి స్కాలర్షిప్ ఇస్తున్నారు. ముఖ్యంగా ఆడపిల్లలకి, ఎస్పెషల్లీ ఆడపిల్లలకి ఎంపవర్ హర్ అంటున్నారు. సో మరి ఈ క్లాసుల్లో ఉన్నారు, ఈ క్లాసులు చదువుతున్నారు అనుకునే ఆడపిల్లలు ఇది అప్లై చేసుకోండి. స్కాలర్షిప్ని కేవలం వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తే ఆ డబ్బులు ఏదో ఉపయోగపడతాయి అని ఎలా చూడొద్దండి. కాన్ఫిడెన్స్ ఇంపార్టెంట్. గర్ల్ స్టూడెంట్కి, ఆడపిల్లకి ఇంకా అవసరం ఈ కాన్ఫిడెన్స్ అండి. ఎందుకు? I'm also something అనుకుంటుంది. అది ఒకసారి స్కాలర్షిప్ సెలెక్ట్ అయిన తర్వాత ఇక ఫ్యూచర్లో ఖచ్చితంగా ఇలాంటి స్కాలర్షిప్లు అవసరం ఉంటుంది కదండి. సో అవన్నీ కూడా క్రాక్ చేసే అవకాశం ఉంటుంది. మిగిలిన డీటెయిల్స్ అన్నీ నేను ఇక్కడ ఇస్తున్నాను. సో సో నైన్త్ క్లాస్ నుంచి జనరల్ డిగ్రీ అంటే ఇంటర్ కూడా కలిపి PG వరకు కూడా ఈ అవకాశం వదులుకోవద్దు. తర్వాత ఒక టెస్ట్ పెడతారు, స్క్రీనింగ్ టెస్ట్, టెస్ట్ రాస్తాం, ఎలాగో క్వాలిఫై అవుతాం. చాలామంది నాకు పర్సనల్గాను చెప్తున్నారు, ఇక్కడ కామెంట్లో కూడా వచ్చి చెప్తున్నారండి, మీరు చెప్పిన స్కాలర్షిప్ అప్లై చేసాం, పాపకు వచ్చింది, అంటే బాబుకు కూడా వచ్చింది, ఇప్పుడు బాగున్నారని చెప్పి. సో మీరు కూడా మరి కామెంట్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి, షేర్ చేయండి.